M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం యువత డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా మెలగాలని పట్టణ సీఐ యాదగిరి అన్నారు. పట్టణంలోని ఆదిత్య కాలేజీలో జరిగిన డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాల్లో భాగంగా పట్టణ పోలీసు శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా యాదగిరి మాట్లాడారు. డ్రగ్స్ కు అలవాటు పడి చాలా మంది ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు బైక్ పై వచ్చి ఒంటరిగా ఉండే మహిళల మెడలో చైన్లు లాక్కొని వెళ్లిన వారు జైలు పాలైన సందర్భాలు ఉన్నాయన్నారు. విద్యార్థి దశలో డ్రగ్స్ కు అలవాటు పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, కాబట్టి విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మెదడు ద్వారా మనం ఏం పని చేస్తాం? ప్రతిదీ మన మెదడు ద్వారానే. ఆలోచించేది దేని ద్వారా? మెదడు ద్వారా. మంచి చెడు అనేది ఎలా తెలుసుకుంటాం? ఆలోచన ద్వారానేనా? ఈ డ్రగ్స్ బాగా అలవాటు పడిపోవడం వల్ల మనకు ఉన్నటువంటి జ్ఞాపక శక్తి, మెమరీ కూడా లాస్ అయిపోతుంది అనమాట. మతిమరుపు అంటాం కదా, అది మనకు ఎక్కువగా ఉంటుంది అనమాట. దాంతోపాటు మనకి ఒకేసారి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. లేదంటే మనకి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు వ్యతిరేకంగా ఉంది, మనకు అనుకూలంగా లేదనుకోండి, అక్కడ మనం విపరీతంగా బాధపడిపోయి వాడి బతిమలాడుకుంటాం అనమాట. లేదు అనుకుంటే మనం విపరీతంగా కోపపడి మన దగ్గర ఉన్న వాళ్ళందరినీ కూడా కొట్టేస్తుంటాం. అంటే మన యొక్క పద్ధతులు అనేవి సహజంగా ఉండాల్సినటువంటి 10 మందిలో ఉన్నప్పుడు ఒక విచక్షణ జ్ఞానంతో మనం ఉంటాం. కానీ డ్రగ్స్ తీసుకుంటే ఆ విచక్షణ జ్ఞానాన్ని మనం కోల్పోయి చాలా క్రూరంగా ప్రవర్తిస్తాం అన్నమాట. సపోజ్ స్టూడెంట్కి అలవాటు అయింది, మరి డ్రగ్స్ కొనుక్కోవాలంటే వాడికి ఏం కావాలి? మరి డబ్బు ఉండాలి కదా. వాడికి ఒక 500 రూపాయలు ఉంది అంటే పక్కింట్లో తెస్తారు, లేదంటే కాలేజీ బస్సులో వచ్చేటప్పుడు అమ్మాయికి ఉన్నటువంటి మెడలో చీర ఏదో దొంగతనం చేయడానికి కూడా వెనకాడు. అటువంటి సిచ్యువేషన్లు అన్నీ జరిగాయి. డ్రగ్స్కి అలవాటు పడి చాలా మంది ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్ బైక్ మీద వచ్చేసి ఒంటరిగా వెళ్ళే మహిళలు మెడల్లో ఉన్నటువంటి చైన్స్ ని లాక్కుని వెళ్ళిపోయి పోలీసులు చిక్కి జైలు పాలైనటువంటి సంఘటనలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఎందుకురా నీకు అంత అవసరం ఏంట్రా అంటే వాడు చెప్పే కారణం ఏంటి, డ్రగ్స్ తాగడానికి డబ్బు. అంటే వాడి భవిష్యత్తు అనేది ఏమైపోతుంది? పూర్తిగా నాశనం అయిపోతున్నట్టే కదా డ్రగ్స్ వల్ల, అవునా? అదే ఆ డ్రగ్స్ కూడా అలవాటు లేదనుకోండి, వాడికి ఆ డబ్బు అవసరం ఉంటుంది, ఇటువంటి నేరాలు కూడా చేయడం. ఇంకోటి ఏంటంటే మనం చాలా దారుణం అని అనుకునే నేరాలన్నీ కూడా దారుణమైన నేరాలని ఏంటనుకుంటాం మనం? పేపర్లో చూస్తూ ఉంటాం అనమాట. 6 నెలల చిన్నారి పైన అత్యాచారం విన్నారా ఎప్పుడైనా? 6 సంవత్సరాలు, 6 నెలలు, 2 సంవత్సరాలు, ఇవన్నీ ఎవరు చేస్తారా అంటే ఈ డ్రగ్స్ తీసుకున్నటువంటి వ్యక్తులే చేస్తారు. ఎందుకంటే వాడికి విచక్షణ జ్ఞానం అనేది ఉండదు కాబట్టి ఆ నేరాలన్నీ వాడే చేస్తారు అనమాట. సపోజ్ ఒక వ్యక్తి డ్రగ్స్ తీసుకున్నాడు, వాడికి డ్రింక్ తాగాలనిపించింది, పూర్తి వ్యసన పరులు అయిపోతారు అనమాట. అలా అయినటువంటి వ్యక్తులకే ఇదంతా మేము చెప్పేది. అలా మీరు ఎవరో అవ్వకూడదన్న ఉద్దేశంతోనే మేము ఇదంతా కూడా మీకు చెప్పేది. కాబట్టి మీరు ఎవరో కూడా శ్రద్ధగా చదువుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఆ చదువు మీద శ్రద్ధ అనేది ఎప్పుడైతే మీరు కోల్పోతారో దానివల్ల మీరు ఎటువంటి హ్యాబిట్స్కి అలవాటు పడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అన్నమాట. సపోజ్ డ్రగ్స్ తీసుకునే అలవాటు వచ్చింది ఒకటికి, వాడికి కలిగే నష్టం ఏంటి అది కూడా తెలిస్తేనే కదా మీరు దాని దగ్గరికి వెళ్ళకోకుండా ఉండేది. డ్రగ్స్ తీసుకోవడం వల్ల మనకి శారీరకంగా అంటే ఆరోగ్యపరంగా మనకి కొంత నష్టం ఉంటుంది, మానసికంగా కూడా నష్టం ఉంటుంది అనమాట. శారీరకంగా ఆరోగ్యపరంగా ఉండే నష్టం ఏంటంటే డ్రగ్స్ అనేది కొంతమంది నోటి ద్వారా తీసుకుంటారు, కొంతమంది సిగరెట్ తాగడం ద్వారా తీసుకుంటారు, కొంతమంది ముక్కు ద్వారా తీసుకుంటారు, కొంతమంది ఏం చేస్తారంటే సిరంజ్ ద్వారా ఇంజెక్ట్ చేసుకుంటారు. మరి ముక్కు ద్వారా పీల్చేవాళ్ళు అనుకోండి, వాళ్ళకి శ్వాస సంబంధితమైనటువంటి వ్యాధులు వస్తాయన్నమాట. ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ రావడం ఇటువంటివన్నీ కూడా వస్తాయన్నమాట. అదే మనకి ఈ ముక్కు ద్వారా పీల్చుకున్నారు అనుకోండి, వాళ్ళకి కూడా శ్వాస సంబంధమైనటువంటి ఇబ్బంది ఉంటుంది సిగరెట్ ద్వారా తీసుకున్నా సరే. మనం ఏదైనా సరే ఒక పదార్థాన్ని తీసుకున్నాం అనుకోండి, అది మనకి ఈజీ డైజెస్ట్ అయిపోతే అది మనం మేలు చేస్తుంది. కానీ డ్రగ్స్ అనేది అంత ఈజీగా డైజెస్ట్ అవ్వదు. కానీ మన లివర్ అనేది ఏం చేస్తుంది, మనకి ఏదైనా సరే మన శరీరానికి హాని కలిగించే ఒక పదార్థం అనేది మన బాడీలోకి వెళ్తే అది దాన్ని ఫిల్టర్ చేసి పక్కకు తీసేస్తుంది. మనం తీసుకునే డ్రగ్స్ అనేది మన శరీరానికి హాని చేస్తుంది కాబట్టి ఆ లివర్ యొక్క ఫంక్షన్ కూడా డ్యామేజ్ అయిపోయి ఆ లివర్ కూడా డ్యామేజ్ అయిపోతుంది అన్నమాట. దాని పరంగా కూడా మనకి ఇబ్బంది ఉంటుంది. ముఖ్యంగా అన్నిటికన్నా మనం మెదడు యొక్క పనితీరు అనేది పూర్తిగా కొలాప్స్ అవుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.